Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేసి ప్రజెంట్ స్టాక్ రోజు రోజుకి గత వారం రోజుల నుంచి తగ్గుతూ వస్తుందండి. ఏమి రీజన్ అంటే కనుక ఈ ఏరియాలో టొమాటో స్టాక్ అనేది తగ్గిపోయింది. అండ్ కొత్త టమోటా తోటలు అంటే ఇన్ని రోజులు కటింగ్ పడే తోటలు కూడా ఒక 4-5 కటింగ్లు అయిపోతేనే కంప్లీట్ అయిపోతుంది అని కూడా చెప్తున్నారు ఫార్మర్స్ అన్న వాళ్ళు. అండ్ వర్షాలు వచ్చిన కారణం చేత వాషౌట్ అయిపోయింది. లేదంటే మామూలుగా ఈ టైంకి అనంతపురం టొమాటో మార్కెట్ పట్టలేనంత స్టాక్ వస్తూ ఉండింది అనేది ఫార్మర్ అన్న వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 77,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ 670 రూపాయలండి. ₹670 now super top in Anantapur tomato market. Auction is running అండి. సో ఆక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఇంకా జరగబోయే మండీల ఆక్షన్లో టాప్ రేట్ ఒక్కొక్క రోజు చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి మంచి ధరలు నడుస్తున్నాయి కాబట్టి టాప్ రేట్ పక్కా చేంజ్ అవుతాయండి. సో ఓకే ఫ్రెండ్స్, యావరేజ్ తీసుకుంటే కనుక 200, 250, 300, 350, 400, 450, 500, 550, 600 రూపాయల వరకు యావరేజ్గా అనంతపురం tomato market total average prices అండి. సో ఓకే ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. టాప్ క్వాలిటీకి టాప్ రేట్ అందుతుంది. అండ్ కొంచెం తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి టమోటాకి కొంచెం తక్కువ రేటే వెళ్తుంది అని చెప్పొచ్చు. సో ఇదండి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఏ టైంకి స్టాక్ పెరిగే అవకాశాలు ఉన్నాయనేది ఫార్మర్స్ అన్న వాళ్ళకి తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళు ఆ క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి సో తెలిసిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తే తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు యూజ్ అవుతుంది. Thank you for watching this video.